సార్ రండి ఇలాగా. అదేవిధంగా కోఆర్డినేటర్ బీజేపీ పసుపులేటి మహాలక్ష్మి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. పసుపులేటి మహాలక్ష్మి గారు, బుజ్జి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మామిడికుదురు వాస్తవ్యులు మహాలక్ష్మి గారు, గొల్లపల్లి బుజ్జి గారు, ఈ ప్యాకెట్ ధర్మారావు గారు. వేదిక మీద తాలూకా కొంచెం కదా. ముమ్మిడివరం మండలం రాంబాబు గారు వేదిక మీకు రావాల్సిందిగా కోరుచున్నాం. తాలూకా కమిటీని రమ్మని చెప్పారు. తాలూకా కమిటీ
అమలాపురం తాలూకా రజక సంఘం చైర్మన్ శ్రీ పేట వెంకటేశ్వరరావు గారు, అలాగే క్యాషియర్ శ్రీ
ఎడుకోల గారు
నేదునూరి వెంకటరమణ గారు,
రండి. ప్రజాశక్తి ప్రకాష్ గారు వేదిక మీకు రావాల్సిన ప్రజాశక్తి ప్రకాష్ గారు కమన్ సార్ రండి. టైం అండ్ డయాస్ ప్రకాష్ గారు రండి.
అలాగే సెక్రటరీ మోహన్ రావు. ప్రకాష్ గారు చాలా కాలం అయిపోయింది.
అన్ని రంగాల్లో కూడా ఉన్నారు మన వాళ్ళు. కానీ ఇప్పుడు విలేకరిగా ప్రజాశక్తి ప్రజాశక్తి విలేకరిగా కూడా మన ప్రకాష్ గారు. ఓకేనండి. ఫస్ట్ టైం ఆకుల రవితేజ గారు మా కార్యక్రమానికి వచ్చారు. ఇది ఒక చిన్న కార్యక్రమం ఇలా సింపుల్గా చేసుకుంటూ వెళ్ళిపోతుంటామండి. కొంచెం మా మీద కొంచెం బాగా వీడియో కవర్ చేసి thank you.
జై రజక, జై రజక, జై రజక. రజకుల ఐక్యత వర్ధిల్లాలి, రజకుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. తాలూకా కమిటీ అన్నప్పటికీ పేరు పెట్టి బుద్ధి పిల్లలంటే మరి తాలూకా కమిటీ సభ్యులని చెప్పాను. పేరు గారు, పేరయ్య గారు, మురమల్లంట
లైవ్లో ఉంది, లైవ్ కూడా ఇస్తున్నారా?
అయిపోవాలి వారు. ఓకేనండి.
రవితేజ గారు ఓకేనా మాట్లాడండి.